Welcome to my channel Princess Diya World. First మనం మ్యాజిక్ పిన్ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆ యాప్ ఓపెన్ చేసి సర్చ్ బార్లో మనకి నచ్చిన రెస్టారెంట్ నేమ్ సెర్చ్ చేసుకోవాలి. నేను ఇక్కడ జాఫ్రాని మంది అని ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ మనకి జాఫ్రాని మంది అని కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ మనకి స్టోర్ విజిట్, డెలివరీ అని టూ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. మనం స్టోర్ విజిట్లో కిందకి స్క్రాల్ చేస్తే ఇక్కడ చూడండి, టూ ఫార్టీ ఫైవ్ పే చేస్తే ఫైవ్ హండ్రెడ్ బిల్ చేయొచ్చు, వన్ ఫార్టీ సెవెన్ పే చేస్తే త్రీ హండ్రెడ్ బిల్ చేయొచ్చు. నేను ఇక్కడ త్రీ సిక్స్టీ ఎయిట్కి సెవెన్ ఫిఫ్టీ ఉంది కదా, అది యాడ్ చేసుకుని ప్రొసీడ్ చేసి అమౌంట్ పే చేశాను. Next seven fifty rupees items order చేసుకోవాలి. నేను మంది ఆర్డర్ చేశాను. నెక్స్ట్ మనకి ఒక వాచర్ వస్తుంది. ఆ వాచర్లో మనకి ఎయిట్ డిజిట్ కూపన్ కోడ్ ఉంటుంది. ఇక్కడ రెస్టారెంట్లో అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ మనకి సూప్ అయితే సర్వ్ చేస్తారు. నెక్స్ట్ మంది టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు. పీసెస్ కొంచెం ఓకే ఓకేలా ఉన్నాయి. ఎట్ the ఎండ్లో మన బిల్ వచ్చాక ఆ ఎయిట్ డిజిట్ వాచర్ కోడ్ ఉంది కదా, అది మనం రెస్టారెంట్ వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. Simple. Enjoy the meal. Doubts ఉంటే కామెంట్ చేయండి, క్లారిఫై చేస్తాను. మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. At the ఎండ్లో సోప్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి.